ఈరోజు మన మధ్య ఎడ్లపాడు విచారణ గురువులు, రహదారి మాత పుణ్యక్షేత్ర రెక్టరు అనేటువంటి ఫాదర్ సుభాష్ బాలచంద్ర బోస్ గారు మన మధ్య ఉన్నారు. వారు ఈ రోజున కట్రపాడు విచారణకు వచ్చి ఆ తల్లిని దర్శించుకున్నారు. చెప్పండి ఫాదర్, మీరు రహదారి మాతగా ఆ పుణ్యక్షేత్ర ప్రార్థన నడిపిస్తూ ఆ తల్లికి ఒక రహదారి మాతగా దగ్గరగా చూశారు. ఆ తల్లి అనుభూతిని మీరు రహదారి మాతగా పొందారు. ఈ రోజున కట్రపాడుకు వచ్చి ఇక్కడ ఈ విచారణలో ఆ తల్లి రక్తపు కన్నీరు కార్చటం మీరు దగ్గరగా వెళ్ళి చూశారు. ఆ రక్తపు కన్నీరు మీరు చూసినప్పుడు, ఆ తల్లిని మీరు వీక్షించినప్పుడు మీకు ఎలాంటి అనుభూతి కలిగింది?
ముందుగా అందరికీ కూడా దేవుని నామములో శుభవందనాలు. ఎడ్లపాడు రహదారి మాత పుణ్యక్షేత్రము ఆ ఎడ్లపాడు విచారణ నుంచి మరి కట్రపాడులో ఉన్నటువంటి శౌరివారి దేవాలయంలో అమ్మ మరీ తల్లి మరి కంట రక్తపు దార కంట తడిపెడుతుంది అన్న విషయం తెలుసుకొని నేను కూడా వచ్చి ఆ తల్లిని దర్శించుకోవాలి, ఆ తల్లిని ప్రార్థన చేసుకోవాలని మరి ఆశతో నేను కూడా ఇక్కడికి వచ్చాను. ముందుగా మరీ తల్లి అంటే నాకు విపరీతమైనటువంటి గౌరవం, అపారమైనటువంటి ప్రేమ. యేసు ప్రభు తరువాత మరి అత్యధికంగా నేను ఇష్టపడే తల్లి మరీ తల్లి. అందుకే కథోలికలను కూడా తిరుసభని మరి తల్లి కలిగినటువంటి గృహము అంటాం. అంటే ఒక అమ్మను కలిగినటువంటి గృహముగా కథోలికులను తల్లి అయిన తిరుసభని మనందరం కూడా గౌరవిస్తూ ఉంటాం. మరి నేను కూడా కట్రపాడు వెళ్ళాలి, శౌరివారి దేవాలయంలో అమ్మ మరీ తల్లిని దర్శించుకోవాలని ఈరోజు ఆశపడి ఇక్కడికి వచ్చి మరి ఆ తల్లి దగ్గర ఆ తల్లి సన్నిధిలో జపమాల చెప్పుకున్నాను, ఆ తల్లిని దర్శించాను. ఒక అద్భుతమైనటువంటి అనుభూతిని, ఒక చెప్పలేనటువంటి ఒక ఆశీర్వాదాన్ని నేను పొందుకున్నాను. మరి చాలా మందిని కూడా ఫాదర్ గారు కూడా మొన్న ఒక ఇంటర్వ్యూలో కూడా చూశాను, ఆ ఎందుకు ఈ ప్రాంతంలో ఈ కట్రపాడులో ఆ ఆ తల్లి కంట తడి పెడుతుంది, ఆ తల్లి కంట కన్ను వెంట రక్తపు ధార కారుస్తుంది.
ఫాదర్, ఇదే విషయాన్ని ఆ థామస్ ఫాదర్ గారు ఎవరైతే ఉన్నారో ఇక్కడ స్థానిక విచారణ గురువులు, వారిని అడిగినప్పుడు వారి మాటల్లో విన్నాం.
ఓకే,
అదే విషయాన్ని ఈ రోజున మిమ్మల్ని కూడా అడగాలనుకుంటున్నాం.
భక్తులు ఎవరైతే ఆ తల్లిని దర్శించారో, ఆ కన్నీటిని చూశారో, అందరి మనసుల్లో అందరి ఆలోచనల్లో మెదులుతున్న ప్రశ్న ఒకటే.
ఉమ్, ఉమ్.
ఏమంటున్నారంటే, తల్లి రక్తపు కన్నీరు కార్చింది, ఇది శుభసూచకమా, ఇది అరిష్టమా అనేటువంటి ఈ ప్రశ్న ఎంతో మంది విశ్వాసుల్లో ఉంది. ఒక పక్కన చూస్తే సంతోషం, ఆ తల్లి ఈ ప్రాంతంలో, ఈ గ్రామంలో, ఈ విచారంలో ఈ అద్భుతం చేయటం అనేది సంతోషంగా భావిస్తున్నారు. ఆ సంతోషంగా ఉన్న సమయంలోనే మరలా ఆ తెలియని మౌనం, ఇది శుభసూచకమా అరిష్టమా అని. చెప్పండి ఫాదర్, మీరు ఎలా భావిస్తున్నారు? మీ మాటలు తెలుసుకోవాలని ఆశగా ఉంది మాకు.
మంచి ప్రశ్నే, చక్కని ప్రశ్న, అందరిని కూడా తొలుస్తున్న ప్రశ్న. కథోలికులను చాలా మంది కూడా మా విచారలో కూడా, ఫాదర్ ఎందుకు మరీ తల్లి కంటతడి పెడుతుంది, ఎందుకు మరీ తల్లి కంటి వెంట రక్తపు దార కారుస్తుంది అంటే ఆ, చాలా సందేశాలు ఉన్నాయి ఇందులో. మొదటిగా ఈ కట్రపాడులో ఆ తల్లి శౌరివారి దేవాలయంలో కంట నీరు పెట్టింది, లేకపోతే కంట వెంట రక్తపు దార పెడుతుంది అంటే అదేమి భయపడవలసినటువంటి ఈ ఊరు ప్రజలు కానీ కాదు. ఆ తల్లి ఒక సందేశాన్ని ఇవ్వటానికి ఈ ప్రాంతాన్ని, ఈ గ్రామాన్ని ఎంచుకుంది. తొలినాటి నుండి కూడా చరిత్రలో మనం గమనిస్తే లూర్దు నగరంలో కానీ, ఫాతిమా నగరంలో కానీ అనేక చోట్ల ఆ తల్లి దర్శనమిచ్చిన ప్రాంతాల్లో ఆ ప్రాంతానికే పరిమితమైన సందేశాన్ని ఆ తల్లి ఇవ్వల. ఆ తల్లి ఒక కుగ్రామంలో ఇక్కడ సందేశం ఇచ్చిందంటే అది తల్లి అయిన తిరుసభకి ఆ తల్లి సందేశం ఇస్తుంది. ఒక గుంటూరు మేత్రాసనానికే కాదు, లేకపోతే ఆంధ్రప్రదేశ్ తెలుగు కథోలిక మేత్రాసనాలకే కాదు, హోల్ చర్చ్కి, తిరుసభ మొత్తానికి కూడా ఈ గ్రామం నుంచి ఆ తల్లి ఒక సందేశాన్ని ఇస్తుంది. ఏం సందేశం అంటే ఆ తల్లి ఎప్పుడు ఇచ్చినా కానీ మీరు మారు మనసు పొందండి. అది ఒక గ్రామం కాదు, అది ఒక మేత్రాసనం కాదు, తల్లి అయిన తిరుసభకి తల్లి ఇచ్చే సందేశం. మీరందరూ కూడా పాపములు ఎక్కువగా పడిపోతున్నారు, దేవునికి దూరం అయిపోతున్నారు. అనేక దర్శనాల సారాంశం ఇదే, మీరు దేవునికి దూరం అవుతున్నారు, మరలా నా బిడ్డ యొద్దకు రండి, జపమాలను జపించండి, భయభక్తులు కలిగి ఉండండి అనేదే అన్ని దర్శనాల సారాంశం ఆ తల్లి ఇచ్చేది.